హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి అయితే టైం వచ్చేసి సిక్స్ అవుతుందన్నమాట టైము. సో కూరగాయలకైతే వెళ్ళేసి వచ్చాను. ఈసారి నేనే వెళ్ళాను అనమాట. అప్పుడప్పుడు ఈ మధ్య నేనే వెళ్తున్నాను మార్కెట్కి. అంటే ఇంకా ఆయన వచ్చేసరికి సిక్స్ థర్టీ అవుతుంది. సిక్స్కి రమ్మంటే వస్తాడు. సిక్స్కి అట్లా బయలుదేరితే సిక్స్ ఫిఫ్టీన్ అలా అవుతుందన్నమాట. మేము అక్కడికి వెళ్ళేసరికి గదే సిక్స్ సిక్స్ థర్టీ అవుతుంది. అందుకే ఇంకా పాట ఆ పాటికి కూరగాయలన్నీ లాస్ట్కి వచ్చేస్తున్నాయి అన్నమాట. అందుకే ఇంకా మంచిగా ఉండట్లేవు. నేనే వెళ్ళేసి వచ్చాను. ఒక్కోసారి నేనే వెళ్తాను, ఇక ఓపిక లేనప్పుడు తను వచ్చాకనే వెళ్తాము. ఒక్కోసారి ఇంకా ఇక ఇక్కడ మార్కెట్ రోజు అంటే మార్కెట్ అంటే ఒక బుధవారం రోజు మార్కెట్ అని ఉంటుంది. రెగ్యులర్గా ఒక దగ్గర పెట్టేసుకొని అమ్ముతూ ఉంటారు. కానీ ఫ్రెష్గా ఉండవు అనమాట. మార్కెట్ రోజు ఫ్రెష్గా తీసుకొచ్చి పెడతా ఉంటారు కదా. ఇంకా ఫోర్కి అయితే మానిపాప అయితే వచ్చేస్తుంది అనమాట. నేను త్రీకి ఏమో మార్కెట్కి మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొని ఆటోకి మాన్వి దగ్గరికి వెళ్ళాను. ఆటో తీసుకొని మాన్వి దగ్గరికి వెళ్ళి మళ్ళీ వచ్చేటప్పుడు మాన్విని తీసుకొని వచ్చేసాను అనమాట. ఆ పాటికి ఫోర్ అయిందనమాట. అందుకే ఇంకా ఆమె వచ్చే టైం మళ్ళీ ఇంటికి వచ్చి టూ ఫ్లోర్స్ ఎక్కి పెట్టి ఇంట్లో మళ్ళీ వెళ్ళాలి అనేసి అంటే ఓపిక ఉండదు, టైం అయింది కదా ఎలాగో. ఇంకా అలాగే వెళ్ళాను అనమాట. బస్ స్టాండ్ నుంచి వెళ్ళి ఆటో మాట్లాడుకొని వెళ్ళి మాన్విని తీసుకొని వచ్చేసాను అనమాట. సో ఇంటికి వచ్చాక కాసేపు అలా కూర్చున్నాక ఇంకా తర్వాతనైతే కూరగాయలు అయితే సదురుతున్నాం అనమాట. అన్ని కూరగాయలు తీసుకొచ్చాము. ఏది తీసుకొచ్చినా మేము హాఫ్ కేజీ తీసుకొస్తామన్నమాట. ఒక ఆకుకూరలు ఒక్కటే ఒక పావు కిలో అలా తీసుకొస్తాం. పావు కిలోనే మస్తు అయితే మాకు టూ టైమ్స్ అవుతూ ఉంటాయి అన్నమాట. అంటే పప్పు వేస్తే టూ టైమ్స్ వస్తాయి పావు కిలో అవి. లేదు అనేసి అంటే దగ్గరకు వండామనుకోండి ఓన్లీ ఆకే అదైతే ఒకసారికి అయిపోతుంది అనమాట. సో ఇంక ఇక్కడైతే కూరగాయలు తెచ్చినవి అయితే సదురుతున్నాం. ఇంకా అన్నీ హాఫ్ హాఫ్ కేజీ తీసుకొస్తాము. ఓన్లీ ఒక టమాటా మాత్రం వన్ కేజీ తీసుకొస్తాము ఎప్పుడు తీసుకొచ్చినా కూడా.
సో టైం అయితే సెవెన్ అవుతుందన్నమాట. నైట్ డిన్నర్ కోసం, నైట్ టిఫినే కాబట్టి వడలు చేద్దామనేసి అయితే నానబెట్టేసాను.
ఒక్కోసారి పచ్చడి చేస్తాము. అలాగే అన్ని కూరగాయ కూరలలో కంపల్సరీ టమాటా ఉంటుంది చాలా వరకు.
నెక్స్ట్ చట్నీ కోసం అయితే ఇది ప్రిపేర్ చేస్తున్నాను.
అలా ఉంటేనే కొంచెం టేస్ట్ అనేది వస్తుంది అనమాట.
పల్లీలు అయితే వేయించుకుంటున్నాను అనమాట. చల్లారినాక మంచిగా పొట్టు వస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి తర్వాత పొట్టు తీసేసి స్టార్ట్ చేద్దాం. ఇది వచ్చేసి సాంబార్ కోసం అనమాట. ఈ డైరెక్ట్ బోర్ వాటర్ అనమాట. మార్నింగ్ వేస్తారు, ఈవినింగ్ వేస్తారు. సో ఒకసారి చింతపండు ఇలా కడిగి ఆ తర్వాత ఇవన్నీ కాసేపు అయినాక కట్ చేసుకో. ఇంక ఇక్కడ వీళ్ళిద్దరైతే ఏం తింటున్నాం మాన్వి?
Chocolate chocolate
bread. దాన్ని ఏమంటారు అది లోపల వేసి ఇచ్చింది ఏం క్రీమ్ అది?
peanut butter
peanut butter కదా, మర్చిపోతాను నేను. ఈయనకి ఇచ్చిన మానవికి ఇచ్చిన తింటున్నారు.
తీయలేదు.
యాపిల్ జ్యూస్ చేస్తే చూడండి ఎంత తాగిందో. జ్వరం వచ్చిందని పాపం జ్యూస్ చేసి ఇచ్చిన తాగుతుందేమో అనేసి. చూడండి, ఇది నేను తాగాల? నేను ఆల్రెడీ తాగిన నాది, నీది నువ్వే తాగాలి కదా. కొంచెం తాగేసి అయిపోతుంది. అది తిననే తినొద్దు, మంచిది కానీ కాదు.
పోతే తినమంటున్నావా?
కొడతావు.
సెవెన్ అయిపోయింది. కూరగాయలు అయితే చదిరేసిన, మొత్తం చదిరిన, కొన్ని దాంట్లో పట్టలేదు, పైన పెట్టేసిన కొన్ని. అలాగే స్వీట్ కార్న్ ఈసారి మస్తు వచ్చినాయి, యాభై రూపాయలకి మూడు పెద్ద వచ్చినాయి మంచిగా.
యాభై మూడా?
యాభైకి మూడు.
ఆరు ఇస్తారు అక్కడ.
ఎక్కడ ఇస్తున్నారు? ఇంత పెద్దయా?
హైదరాబాద్లో.
హైదరా హైదరాబాద్ వేసేస్తావా? తేపో.
నువ్వు బస్ ఫ్రీయే కదా?
బస్సు ఫ్రీ అయితే బస్సు ఫ్రీ అయితే మన అవసరానికి మరీ గత చిన్న చిల్లర చిల్లర వాటికి యూజ్ చేసుకుంటారా ఏంది? బస్ ఫ్రీ అయితే అవసరాన్ని బట్టి పోవాలి, దానికోసం బస్సు ఎక్కి ఫ్రీ అనేసి పోతారా? ఇది నానబెట్టినా, ఇంతకుముందే నానబెట్టినా, ఒక వన్ అవర్ నాన్న సరిపోతుంది మనకు. ఎప్పుడైనా ఈ మధ్య అలాగే నానబెడుతున్నా, అప్పుడప్పుడు మర్చిపోతున్నాను అనమాట. అయినా కూడా పర్లేదు, మంచిగా ఉంది. ఈ టోస్టర్ అయితే వేడిగా ఉంది, అందుకే ఇంక ఇక్కడ పెట్టిన డ్రై మొత్తం చల్లారినాక పెట్టేస్తా. ఒక రెండు సామాన్లు లేకుండే తీసుకురమ్మన్నా, తీసుకొచ్చిండు. బెల్లం ఇట్లా తీసుకొచ్చినావా? గడ్డలు పావు కిలోనా ఇది? పావు కిలో దొడ్డు రవ్వ. దొడ్డు రవ్వ అంటే అదే ఏమంటారు దాన్ని, బొంబాయి దొడ్డు రవ్వని ఏమంటారు అబ్బా? నాటు రవ్వ. ఓకే అంతే. ఇంకా ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీకు ఈ బట్టలు. మేము ఎక్కడెక్కడికి టూ త్రీ టైమ్స్ వేసుకున్నాను అనమాట. కాసేపు అలా ఒక టూ త్రీ అవర్స్ అలా బయటికి వెళ్ళి వేసి, అదే మొన్న రోజు టెంపుల్స్ అని తిరిగాం కదా కార్తీక మాసంలో, ఆ టైంలో వేసుకొని ఉండే. ఇవన్నీ ఇక్కడ పెట్టేసిన. వాషింగ్ మిషన్ లేనమాట, నార్మల్గా నా చేతితోటి పిండేసి ఎండేయాలి. ఇది అవుతలేదు అనమాట. మూడు నాలుగు రోజుల నుంచి వెళ్ళి కొంచెం వెదర్ చల్లగా ఉంటుంది కదా, అందుకే ఇంకా పిండినా కూడా ఎండ ఉంటేనేమో ఏం కాదు, ఎండ లేకపోతే ఇబ్బంది అనమాట. అంటే ఎండవు కదా తొందరగా, టూ డేస్ పడతాయి ఎండ నీకు, మళ్ళీ స్మెల్ వస్తాయి. అందుకే ఇంకా తిన్నావా? చాయ్ పెట్టనా? ఏం అవసరం లేదు. బట్టలు ఉన్నాయి. నిన్న వేసిన ఒక ట్రిప్, ఇవాళ ఒక ట్రిప్ వేసిన. నిన్న ఇవాళ కొంచెం ఎండ వస్తుంది, ఇవాళ మంచిగా వచ్చింది ఎండ. బట్టలు తీయాలి, రేపు అవి పిండుదాం అనేసి అనుకుంటున్నా. ఇలా కోతులు వచ్చినాయి, మొత్తం ఆగమాగం చేసినాయి అసలు.
నువ్వు గ్లాస్ ఇది పెట్టు, కింద పడితే పరిస్థితి గ్లాస్ కింద కింద పడితే పరిస్థితి ఏంది?
బాంబు పెట్టినా బాంబు పెట్టినా ఏం పడదు పడదు పడదు.
ఎందుకు పడేది? పడేది పడరు.
ఓకేనా? ఏమో పడేసిన. ఇంక ఇక్కడైతే టీ పెట్టేసిన అనమాట. టైం అయితే సెవెన్ థర్టీ అయినా నువ్వు తిన్నాక తాగుతా అయిపోవు అసలు. ఈ సెవెన్ థర్టీకి టీ తాగి ఎప్పుడు తింటావు?
ఇంత మీరేంటా?
పప్పు పెట్టిన ఇటు సైడు, సాంబార్ చేసి వడ చేస్తా.
ఎందుకు ఏం చేస్తున్నావు? సాంబార్ వాడానా?
సాంబారు చట్నీ వడ. సాంబార్ వడ అంటే మన రేపు కూడా అవుతుంది కానీ బాక్స్లకు. ఇవన్నీ తెచ్చి పెట్టుకున్నా.
రేపు సపరేట్ మళ్ళీ
ఈ కొంచెం కళ్యామాకు ఇయ్యాలైంది. ఎన్ని రోజులే, వారం రోజులు అవుతుంది కళ్యామాకు చూడక. ఇలా వేసి పెట్టినా ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తే అయిపోతుంది. అక్కు అంత రెడీ అయినాక నీట్ అయిపోతుంది అనమాట కిచెన్. ప్రస్తుతానికైతే ఇలా ఉంది. ఇదైతే స్టీల్ కుక్కర్ రీసెంట్గానే తీసుకున్నాం అనమాట మొన్న. బాగుంది, థౌసండ్కో ఏమో వచ్చింది, బట్ ఇప్పుడు ఉందో లేదో. పీజీఎన్ కంపెనీ బాగుంది అబ్బా, మంచిగా ఉంది.
పప్పు స్మాష్ చేయ మంచిగా, నేను మర్చిపోకు.
చేస్తా, చేద్దాం.
బాగా పప్పు వేడి చేయకు, పప్పు బాగా చేయ.
ఓకే, చట్నీలోకి కొంచెం పుట్నాలు కూడా, ఈ మధ్య పుట్నాలు కూడా వేస్తున్నాం, బాగుంటుంది టేస్ట్. కొబ్బరి ఉంటే కొబ్బరి కూడా వేసుకోవచ్చు. చేసేటప్పుడు మీకు చూపిస్తానండి, బాగుంటుంది టేస్ట్ ఈ మధ్య. అంటే మనకు పల్లీలను బట్టి ఉంటుంది అనమాట టేస్ట్ అనేది. కొంచెం చేదు వస్తాయి కొన్ని, ఒక్కోసారి ఒక్కోసారి మంచిగా ఉంటాయి అనమాట. బాగున్నాయి పల్లీలు అయితే ప్రస్తుతానికి. ఇప్పుడైతే ఒక్కోసారి అట్లా చేదు వస్తూ ఉంటాయి కొన్ని పల్లీలు, దానివల్ల టేస్ట్ అనేది మారిపోతుంది అనమాట. ఇంకా బోర్లు అయితే చూసారు కదా, ఇవన్నీ అయ్యాక మళ్ళీ లాస్ట్కి ఇంకా అయితే అనమాట. ఇంకా మనకు పని ఉంది కాబట్టి నో ప్రాబ్లము. అన్ని నైట్ క్లీన్ చేసేటప్పుడు మొత్తం అంతా తినడం అంతా అయిపోయినాక చౌ క్లీన్ చేసేటప్పుడు మొత్తం ఆ బోర్లను తీసి బయట పెట్టేస్తే బయట తోమేసి పెట్టి అక్కడ పెట్టేసి వెళ్ళిపోతుంది అనమాట.
ఎక్కువ చేస్తా కదా, ఎక్కువ చేస్తా కదా, టూ డేస్ కాబట్టి ఏం కాదు.
సాంబార్ మొత్తం గంజి నుండి ఇక.
మరి అంత దగ్గరకు వద్దు. అది షార్ట్ కాదు, లాంగ్ వీడియోకి అవసరం లేదు. షార్ట్ అయితే సైడ్ ఒకటి ఫోటోది షార్ట్ అయితే నేను తిని కానీ తెచ్చినాయి, కానీ ఇలా పెడితే తినేలేదు ఆమె, రిటర్న్ పట్టుకొని వచ్చింది మళ్ళీ.
బీట్రూట్ చేయలే తేలే.
బీట్రూట్ పెట్టలేదు, క్యారెట్ తినలేదు. బీట్రూట్ ఒకలాగా ఉంటుంది కదా, ఎందుకులే అనేసి ఆమెకు కొంచెం.
రేటు పల్లీలు అన్నలనే వెళ్తుంది పల్లీలు.
ఎవరు మీ అమ్మనా?
అటు ఆ పచ్చిమిర్చి అన్నలనే వెళ్తుంది.
అవునా, టేస్ట్ ఉంటుంది అట్లా,
మంచిగా ఉండదు కదా, మంచిగా ఉంటుంది. అట్లా చేద్దాం సార్ మనం కూడా. అయ్యో అట్లా చేయలే ఇప్పుడు.
కానీ నల్లగా కాదు ఎందుకు, మనకి నల్లగా అవుతుంది పొట్టుతోటి చేస్తే.
ఏ చిన్న బాధ మాకు మంచిగా
అప్పుడు పొట్టు కొంచెం అయితే నేను చాలా వరకు తీసేస్తా, కొంచెం ఉన్నా కూడా నల్లగా అయ్యేది.
వద్దు నువ్వు అట్లా ఇక సర్లే చేసే ఇట్లా అట్లా కానీ ఇక చాలా ఇక
ఒక నిమిషం
స్టాండ్ ఉంది, స్టాండ్ పెట్టుకోపోయినా
స్టాండ్ పెట్టుకుంటుంది ఇటు అట్లా, నేను కనబడితే అది కనబడితే అది కనబడితే నేను కనబడితే
అప్పుడు ఇదేనా అంతే కదా ఇక.
కొంచెం కనిపిస్తలేదా ఇప్పుడు? మరి ఫోటో తీసావా ఒకటి? ములక్కాయలు ఉండాలి అసలు అయితే, కానీ ములక్కాయలు చూసినా మొత్తం చూసినా ఏడలేవు, ఎందుకో వస్తలేవు అసలు.
అసలు అవే లేవు అసలు. ఎట్లా మరి ఆటోకి వచ్చినావా? ఆటో ఆటోకి వచ్చినావా?
బయటకు నడుచుకుంటూ పోయినాడు, వచ్చేటప్పుడు డైరెక్ట్ ఆమె అక్కడికి కదా స్కూల్ దగ్గర కదా, టైం అయింది, స్కూల్ దగ్గర పోయింది కదా.
వచ్చేటప్పుడు స్కూల్కి పోయి వచ్చినావా? ఆ బస్ వేసుకుని స్కూల్కి పోయినావా? ఆ బస్ వేసుకుని స్కూల్కి పోయినావా?
టైం అయింది ఇక మళ్ళీ ఏడ పెట్టా, మనకి ఎవరు తెలియదు ఇక్కడ ఎక్కడన్నా పెడదామన్నా. నేను అక్కడి నుంచే వచ్చిన, బస్ స్టాండ్ కొంచెం ముందుకు రాగానే ఆటో ఉన్నది, వచ్చేసిన. పప్పు అయితే మంచిగా అవుతుంది.
అది లోపల మీద పడాలట.
అవును చిన్ననే పెట్టిన
గిట్ల అయితే మంచి పప్పు అంటారు.
పప్పు కర్రీ కూడా ఇట్లా చేస్తారు కొందరు, ఇట్లా స్మాష్ చేసి.
పప్పు కట్ట అంటారు. అవును అవును. కారపప్పు, పప్పు సాంబార్ ఎందుకు కాదు?
నువ్వు వద్దట మీకు మెత్తగా ఉండొద్దా పప్పు కూర
పప్పు కూడా పప్పు సాంబార్ అంటారు కానీ ఇక పప్పు చారు అంటారు ఇక. చాలు ఇక తిని పప్పు చింతపండు చేసి ఉప్పు కారం అయితే కదా అయిపోతుంది.
అంతే ఇంకేంది అంతేనా?
చాలు ఇక, చాలు ఇంకేంది ఇక.
అంతే మొత్తం అయింది.
అప్పుడు ఏ మంచిగా మొత్తం తింటాం దాన్ని ఇక.
సో ఇంకా సాంబార్కి అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ఇంక ఇందులో ఆయిల్ పోసేసుకున్నాను ఒక స్పూను. స్పూను అనేసి అంటే నా ఆయిల్లో ఈ స్పూన్ ఉంటుంది అనమాట. ఈ దీంతో వేసాను అనమాట ఒక స్పూన్. ఈ మధ్య బాగా వస్తుంది సాంబార్, అందుకే మీకు కూడా చూపిద్దామనేసి చూపిస్తున్నాను. ఆయిల్ అయితే పోసిన. ఇంకా మనకు సాంబార్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాం కదా. సో అలాగే చింతపండు కూడా ఇందులో నానబెట్టేసి పెట్టేసాను. అలాగే పప్పు కూడా స్మాష్ చేశాను, ఇంతకుముందు చూసారు కదా. ఇంకా స్టార్ట్ చేసేద్దాం మనము. ఫస్ట్ మిర్చి. యాక్చువల్గా సాంబార్ అంటే ములక్కాయలు ఉంటే బాగుంటుంది, ములక్కాయలు లేవు కాబట్టి. యాక్చువల్గా నేను ఎప్పుడైనా సాంబార్ అంటే మనకు ములక్కాయలతో ములక్కాయలు ఉంటేనే చేసేదాన్ని. ఈ మధ్య ఇంకా ములక్కాయలు లేకుండా చేయాల్సి వస్తుంది, ఎందుకంటే మనకు దొరకలేవు, చాలా డేస్ నుంచి దొరకట్లేవు అనమాట మార్కెట్లో. సో అందుకే ఉన్న వాటితోటే చేయాల్సి వస్తుంది. పోపు వేయడం అంటే ఇక నార్మల్గా అందరికీ తెలిసిందే కదా. పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర, కొంచెం పసుపు, ఇంకా తర్వాత ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకుందాము. కళ్యమాకు వేసుకోవాలి కొంచెం.
ఇది స్టీల్ కదా, తొందరగా వేడైపోతుంది, మాడిపోతున్నాయి అనమాట. ఇంకా చూపించుకుంటూ చేద్దాం అనేసి అంటే మీకు పట్టుకొని అది అవ్వట్లేదు అనమాట, మాడిపోతున్నాయి. అందుకే ఇంకా సైడ్కి పెట్టేశాను. ఆల్రెడీ కొంచెం చూసారా మాడిపోయింది. అన్నీ అయితే వేసేసుకుంటున్నాను. లాస్ట్కి అయితే ఆనియన్స్ వేసేసుకుంటాను. నేనైతే ఇవి వేసేసి సాల్ట్ వేయాలి కదా, మర్చిపోతున్నా. సాల్ట్ వేసేసి ఒక రెండు స్పూన్లు వేస్తున్నా దీంతో అయితే. ఇంకా కూడా పడుతుంది, ఎందుకంటే కొంచెం పులుపు ఉంటుంది కాబట్టి మనకు ఇది చింతపండు ఎక్కువ వేస్తున్నాం కాబట్టి ఒక నిమ్మకాయ సైజ్ అంత తీసుకున్నాను అనమాట నేనైతే చింతపండు. ఉప్పు వేయడం వల్ల ఎట్లయినా కొంచెం వాటర్ వస్తుంది, అలాగే టమాటాలో కూడా వాటర్ ఉంటాయి కాబట్టి వాటర్ ఏం పోయట్లేదు. ఒక విజిల్ వచ్చే వరకు అయితే మనమైతే దీన్ని వదిలేద్దాము. నెక్స్ట్ చట్నీ కోసం అయితే పల్లీలు అయితే ఇలా పొట్టు తీసి పెట్టేశాను. ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తారు, నేనైతే ఎట్లయినా ఇంతే పల్లీలు వేయించుకొని పొట్టు తీసేసి ఇలా వేసుకుంటాను. ఇంకా తర్వాత పుట్నాలు పుట్నాలు కూడా వేసేసుకుంటున్నా. నెక్స్ట్ కొబ్బరి కూడా ఉంది మన దగ్గర. ఆ తర్వాత సాల్ట్, మిర్చి మర్చిపోయాను నేను దీనికి తెలియదు, చట్నీ కోసం మిర్చి అనేది తెలియదు అనుకుంటా. సగం వేస్తున్నాను ఈ స్పూన్లో నేను ఉప్పు, మనం చేసే క్వాంటిటీని బట్టి. సో ఒక్క విజిల్ వచ్చాకనైతే ఇవన్నీ తీసేసాను నేను. చూసారా మొత్తం మెత్తగా అయిపోయినాయి. ఇలాగే ఉండాలి మరి. ఇంక ఇక్కడైతే నేనైతే పప్పు అలాగే సామ్ అదే చింతపండు రసం అయితే పోసేసుకున్నా. ఇంకా యాడ్ చేయాలి వాటర్ గిన్నె యాడ్ చేద్దాము. కూరలాగా అయ్యేటట్టుంది ఇది, మెత్తగా ఉండాలి మాకు. ఇదైతే ఇది ఫిల్టర్ పట్టేసి వేసుకున్నాను అనమాట. ఏదన్నా మరి మొత్తం చింతపండు పడకుండా ఇట్లా ఫిల్టర్ పట్టి రసం అయితే వేసేసాను అనమాట. ఇంకా కొన్ని వాటర్ పోద్దాం మనం, అంటే ఈ చెంబుతోటి ఇంకో రెండు వాటర్ రెండు గ్లాసులు వాటర్ అయితే పోస్తా.
ఏమైంది? నేను తీస్తే ఏం కాదు, నన్ను ఏమనేది.
నా దగ్గర సాంబార్ పౌడర్ అయితే మన దగ్గర ఇన్స్టెంట్ అంటే అదే ఇంట్లో చేసుకున్న సాంబార్ పౌడర్ అనమాట. ఇది రసం పౌడరు, సాంబార్ పౌడర్ ఇంతకుముందు కూడా చూపించాను మీకు, ఇంట్లోనే చేశాను అనమాట. నేనైతే అమ్మ చేతి వంట వాళ్ళది బాగుంటుంది అనమాట, ఆమెదే ఫాలో అవుతాయి ఎక్కువ అమ్మ చేతి వంట. అలాగే శ్రావణి కిచెన్స్ చూస్తా, ఆ రెండు చూస్తూ ఉంటాయి ఎక్కువ. ఇంకా ఇవైతే మసలాక మిగతా ఇంగ్రీడియంట్స్ అయితే చెప్తాను. చట్నీ అయితే రెడీ అయిపోయింది, ఇదిగోండి. ఇంకా పోపు వేసుకోవడమే. కింద లాస్ట్లో కొంచెం షుగర్ వేసాను అనమాట. మిక్సీ పట్టేటప్పుడు షుగర్ వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది అనమాట, అందుకే వేసాను. కొంచెం చిటికెడు అంత వేసాను అనమాట. ఇంకా పోపు కోసం అయితే ఎల్లిపాయలు అయితే దంచుకుందాము. నెక్స్ట్ ఇంకా వేసేసి ఇంక ఇక్కడ ఆయిల్ అయితే వేడైంది. సో ఇప్పుడు నేను మినపగుళ్ళు వేసుకుంటున్నాను నేను. అలాగే జీలకర్ర, ఆవాలు, పసుపు, ఉల్లిపాయలు వేసాను. లాస్ట్లో కరివేపాకు వేసుకుంటున్నాను. లాస్ట్లో కొంచెం బాయిల్ వేసుకోవడమే అనమాట. సాంబార్లో కూడా వేస్తాను. చిటికెడంతా వేసుకుంటున్నాను. ఇంక ఇదైతే చట్నీలో వేసి కలిపేద్దాం. ఫైనల్లీ చట్నీ రెడీ. ఇది పక్కన పెట్టేసి సో అయితే మనము ఈ కుక్కరు ఏంటి అంటే సిమ్లో పెట్టే యూజ్ చేయాలంట. ఇక్కడ మనకు దీని మీద ఇచ్చిర్రు, ఇదిగోండి use on low flame only అనేసి ఇచ్చిర్రు అనమాట. సో అందుకే లేట్ అయిపోతుంది సాంబార్ అనేది మనకు. ఇంక ఇంతలకైతే మనమైతే వడా కోసం అయితే ప్రిపేర్ చేసుకుందాము. మినప్పప్పు అయితే పర్లేదు మంచిగా నానింది. అలాగే ఇక్కడ వచ్చేసి ఒక రెండు పచ్చిమిర్చి, అలాగే కొంచెం అల్లం తీసుకున్నాను. ఇంకా మిక్సీ పట్టేటప్పుడు కొంచెం ఉప్పు అనేది వేసుకుందాం మనం. కొన్ని వాటర్ పోసేసుకొని వేసుకుంటాం, సగం వేసుకుంటున్నాం. టీ గ్లాస్ తోటి మూడు గ్లాసులు అయితే మనము ఈ మినప్పప్పు అయితే నానబెట్టిన అనమాట. మాకు సరిపోతుంది, టూ అండ్ హాఫ్ సరిపోతుంది. కానీ రేపు కొంచెం మిగిలిన కూడా బోండాలాగా చేస్తే వీళ్ళు మార్నింగ్ టిఫిన్ అవుతుంది కదా అనేసి అట్లా పెట్టాను. సరే ఇదిగోండి రెడీ అయిపోయింది ఇది. ఇది అనేది కొంచెం ఇట్లా లూజ్గానే ఉండాలన్నమాట. గట్టిగా ఉందనుకోండి, గట్టిగా ఉంటే ఏమవుతుందంటే గట్టిగా వస్తాయి అన్నమాట వడాలు. అందుకే కొంచెం లూజ్ ఉంటే మంచిగా మెత్తగా వస్తాయి. అంతకుముందు తెలియక నేను గట్టిగా చేసేదాన్ని, అంటే గట్టిగా పిండి అట్లయితే మనం వడ చేయడానికి ఈజీగా ఉంటుంది కదా అట్లా చేసేదాన్ని. కానీ అట్లయితే గట్టిగా వచ్చేది. ఇప్పుడు ఓకే బాగానే వస్తున్నాయి లూజ్ తెలుసుకున్నా. ఏదైనా ఒకసారికి రాదు కదా, చేస్తూ ఉంటే వస్తుంది ఏదైనా కూడా. రాదంటే రాజా పని, వస్తుందంటే వస్తుంది. అన్నీ వస్తున్నాయి. నేనైతే పెళ్ళికి ముందు ఏ చేసేదాన్ని కాదు, పెద్దగా తెలియదు నాకు. ఇప్పుడు అన్నీ నేర్చేసుకున్నా యూట్యూబ్ ద్వారా. ఫైనల్లీ మన పిండి కూడా రెడీ అయిపోయింది. ఇంకొక సైడ్ ఆయిల్ పెట్టేసి సాంబార్ కూడా రెడీ అయినట్టే. సో సాంబార్లో అయితే ఇప్పుడు మనము ఇంగువ కొంచెం, అలాగే సాంబార్ మసాలా కొంచెం, నెక్స్ట్ కొంచెం కారం కూడా వేసేసుకుంటా. సగం అంత వేసు సగం వేస్తున్నా కారం. నెక్స్ట్ సాంబార్ పౌడర్ వేస్తా. దీంతో ఒక మూడు స్పూన్లు వేస్తున్నా. తెల్లగా ఉంది సాంబార్ పౌడర్, ఎందుకో ఏమో మరి. రెడ్గా ఉంటే కలర్ కూడా సాంబార్ రెడ్గా వస్తుంది కదా, మంచిగా వస్తుంది కలరు. కానీ తెల్లగా ఉంది కాబట్టి కొంచెం తెల్లగానే వస్తుంది మన సాంబారు. స్మెల్ అనేది సూపర్. టేస్ట్ ఎట్లా ఉంటుందో మా ఆయన అడిగి చూపిస్తాను మీకు, చెప్తా తినేటప్పుడు. ఒక ఫైవ్ మినిట్స్ అయితే రెడీ అయిపోయినట్టే. సో ఇదిగోండి మన సాంబార్ అయితే రెడీ అయినట్టే. ఇంకా లాస్ట్లో మనం కొత్తిమీర వేసి ఒక వన్ మినిట్ ఉంచేసి తీసేస్తే అయిపోయినట్టే. ఇంకొక సైడ్ అయితే ఆయిల్ కూడా పెట్టేసాను. ఇంకా ఇంకా అన్నీ రెడీ అయిపోయినాయి కదా, లాస్ట్లో ఇంకా వడ చేయడం అనమాట. టైం అయితే ఎయిట్ థర్టీ అవుతుంది. సో ఇది వేడయ్యాక వడ అనేది స్టార్ట్ చేద్దాము. నేను ఎలా వేసుకుంటానో వడ చూపిస్తాను మీకు, చూసుంటారు ఇంతకుముందు కూడా, మళ్ళీ చూపిస్తాను ఓకేనా? చూస్తూ ఉండండి మేకింగ్ వడ.
అట్టి ఉరికొస్తాను అని కొనుక్కుంటానే.
స్టార్ట్ చేసినావా? చేసినావా?
వేసిన.
ఇక్కడైతే ఆయిల్ అయితే మరిగిందనమాట. సో వాటర్ ఇలా పెట్టేసి నేను దీంతో కొందరేమో చేయితో వేస్తారు, నాకు అట్లా కాలుతుందేమో అని భయంతో దీంతో వేస్తున్నా. ఇలా వాటర్ అనేది ఇట్లా పెట్టి ఆ తర్వాత మనం కొంచెం కొంచెం అంటుకోకుండా వాటర్ అనమాట.
అంత గట్టిగా ఉంటుందా? అలా ఆయిల్ పోయి కొద్దిగా ఆయిల్ పోయి ఆయిల్ మంచిగా పోయాలా?
అంత గట్టిగా ఉంటుందా అంటే ఇంకా లూజ్గా చేస్తే రాదు అది.
కాదు, అలా ఆయిల్ పెట్టను ఇంకా మంచిగా మునగాలనే.
చాలు సరిపోతాయి. పోతాయబ్బా, నేను చేస్తా కదా, నీకేం బాధ, ఎప్పుడు నేను చేస్తూనే ఉంటా కదా. చూపెట్టు దగ్గరికి వచ్చి ఒకసారి.
అలా పడితే ఫోన్ మళ్ళా మళ్ళీ కొత్త ఫోన్ రాదు తనకి ఇప్పుడు. అయ్యా అది కానీ ఇప్పుడే కదా వేసింది.
రౌండ్ వచ్చింది, బాగుంది. ఇది రాలేదు కరెక్ట్, ఇది బాగా వచ్చింది. ఆపేసి ఆపేసి.
పాపా చిన్నది చిన్న లేదా ప్లేట్లు?
ఏంటిది అది? లేదు, కొంచెం కొంచెం తీసుకొని తిను. చట్నీ పెట్టినామా నీకు? చట్నీ అయ్యో మంచిగా ఉందా?
ఇంకో తీసుకో, ఇంకో తీసుకో. తీసుకుంటే చాక్లెట్ ఇస్తా, లేకపోతే ఇయ్యా. తీసుకుంటే చాక్లెట్ ఇస్తా. ఏ.
సో చూసారు కదా, ఇదన్నమాట ఈరోజు వ్లాగ్ అయితే. టైం అయితే నైన్ థర్టీ అవుతుంది. పాప మార్నింగ్ పాపకి అయితే ఫుల్ ఫీవర్ అనమాట. ఫుల్ మొత్తం బాడీ మొత్తం కాలుతుంది. ఇదైతే బాగా కాలుతుంది అసలు, చూడండి ఇక్కడ కాలుతుంది. బంగారు తల్లికి మస్తు అయింది కదా బిడ్డ. సిరప్ తాగింది ఇప్పుడే, ఒక టూ టూ సిరప్స్, యాంటీబయాటిక్ ఒకటి, ఫీవర్కి ఒకటి ఇచ్చారు. సో రెండు తాగేసింది కష్టం మీద. తాగనన్నది, అంతకుముందు మంచిగా తాగేది, ఈ మధ్య కొంచెం అది చేస్తుంది అనమాట తాగనీకి. సో ఇంక ఇక్కడ అందులో ఆ టబ్లో బౌల్ వేసేసి సింక్లో సింక్లో అన్ని టబ్లో వేసేసి బయట పెట్టేస్తే అయిపోతుంది. అసలు ఒక్కలేదు. వచ్చి ఎన్నింటి నుంచి వర్క్ అంటే నాది త్రీ నుంచి స్టార్ట్ అనుకోండి. ఇంకా త్రీకి బయటికి వెళ్ళానా, కూరగాయలు తీసుకొచ్చానా, వచ్చా చెప్తానులేండి. ముందు కూరగాయలు చదివేటప్పుడు మీకైతే కొంచెం లెంత్ ఎక్కువ ఉంది కదా. సో త్రీ నుంచి స్టార్ట్ అయితే నైన్ థర్టీ, ఇంకా నైన్ థర్టీ కాదు ఇప్పుడు, ఇంకా బౌల్ ఉన్నాయి కదా అవన్నీ వేసే వరకు నాకు టెన్ వరకు ఉంటుంది ఇంకా వర్క్ నాకు. ఈ రోజు మాత్రం మస్తు అయిపోయింది వర్క్, బాగా బ్యాక్ పెయిన్ వస్తుంది అంతే. నాకు వర్క్ ఎక్కువైతే బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది అనమాట. సో ఇదనమాట ఈరోజు లాగైతే. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్.